నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రముఖ బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ పై గత కొద్ది రోజులుగా పాకిస్తాన్ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి సల్మాన్ ను ఉగ్రవాదిగా ప్రకటిస్తున్నట్లు పాక్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. దాని ప్రకారం ఆయనను ఒక ఉగ్రవాదిగా ముద్రేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులోని నాలుగవ షెడ్యూల్ కింద ఆయన పేర్లను చేర్చినట్లు మీడియా కథనాల సారాంశం. ఉగ్రవాదులతో సంబంధాలున్నట్లు అనుమానించబడిన వ్యక్తులను చేర్చే బ్లాక్ లిస్టులో సల్మాన్ పేరును చేర్చారు. ఇలా బ్లాక్ లిస్టులో ఉన్న వ్యక్తుల కదలికలపై పాకిస్తాన్ చట్టాల ప్రకారం నిఘా పెడతారు. వారిపై ఆంక్షలు విధిస్తారు. అవసరమైతే చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు. సల్మాన్ ఖాన్ ఇటీవల సౌదీ వేదికగా జరిగిన Joy Forum two thousand twenty five కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇదే కార్యక్రమానికి అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా సల్మాన్ ఖాన్ మాట్లాడుతూ బలూచిస్తాన్, పాకిస్తాన్ను వేరు చేసి సంబోధించారు. ప్రస్తుతం మీరు ఒక హిందీ ఫిలిం తీసి అది సౌదీ అరేబియాలో విడుదల చేస్తే సూపర్ హిట్ అవుతుంది. ఒక తమిళ్, తెలుగు లేదా మలయాళ సినిమా తీసినా అది వందల కోట్ల వ్యాపారం చేస్తుంది. ఎందుకంటే వివిధ దేశాల నుంచి చాలా మంది సౌదీకి వచ్చారు, బలూచిస్తాన్ నుంచి వచ్చారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి కూడా వచ్చిన ప్రజలు ఇక్కడ పనిచేస్తున్నారు అని సల్మాన్ ఖాన్ పేర్కొన్నారు. బలూచిస్తాన్ ఒక దేశం అన్న అర్థంలో సంబోధించడంతో కొద్దిసేపటికే సోషల్ మీడియాలో ఆ క్లిప్ వైరల్ అయింది. తీవ్ర చర్చకు దారితీసిన సల్మాన్ ఖాన్ వ్యాఖ్యలు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అగ్గి మీద గుగ్గిలం చేశాయి. బలూచిస్తాన్, పాకిస్తాన్లను సల్మాన్ ఖాన్ వేరువేరుగా చెప్పడం ఏంటి అంటూ భగ్గుమంది. దాయాది పాకిస్తాన్కు చెందిన బలూచిస్తాన్ను ఇలా వేరు చేసి మాట్లాడటం ఏంటి అంటూ అక్కడి మీడియా సంస్థలపై తీవ్ర విమర్శలు చేసింది. అయితే బలూచిస్తాన్ వేర్పాటువాద నాయకులు మాత్రం సల్మాన్ చేసిన ప్రకటనను స్వాగతించారు. బలూచిస్తాన్ స్వతంత్రం కోసం పోరాడుతున్న ప్రముఖ న్యాయవాది మీర్ యార్ బలూచి సల్మాన్ చేసిన వ్యాఖ్యలు ఆరు కోట్ల బలూచిస్తాన్ ప్రజలకు ఆనందాన్ని కలిగించాయని తెలుపుతూ సల్మాన్ ఖాన్కి కృతజ్ఞతలు తెలిపారు. ఇలా మాట్లాడేందుకు చాలా దేశాలు వెనుకడుగు వేసిన వేళ సల్మాన్ మద్దతు ఇవ్వడం సంతోషకరమని పేర్కొన్నారు. బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా ప్రపంచం గుర్తించేందుకు సల్మాన్ కామెంట్ దోహదం చేస్తుందని అభిప్రాయపడ్డారు. ఒక పక్కన బలూచిస్తాన్ ప్రజలు కొనియాడుతుంటే మరొక పక్క నుంచి పాకిస్తాన్ ప్రభుత్వం ఉగ్రవాది అంటున్నారు. మరి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా R voice ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.